Kadapa 2 Town Police station పరిధిలో ఒక వ్యక్తిపై యువకులు కత్తితో దాడి చేశారు. ఈ కేసులో నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈ క్రమంలో నిందితులను మాసాపేట సర్కిల్ నుండి కృష్ణా సర్కిల్ వరకు నడిపించి ఊరేగించారు. భవిష్యత్తులో ఇలాంటి తప్పులు చేయకూడదని యువకులను పోలీసులు హెచ్చరించారు.
బ్యాక్ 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 వెనక్కి రా.
ప్రెస్ మీట్లో 2 టౌన్లో ఎవరో చెప్పు, ఎవరు వచ్చినారో నువ్వు వచ్చిపోయినప్పుడు తీసుకొని పోవు కానీ యా జిల్లాలో పోతున్నావు నువ్వు? పోయినట్టే.
ఈ నెల డిసెంబర్ 25 అంటే క్రిస్మస్ రోజున ముగ్గురు వ్యక్తులు నల్లిపోగు పవన్, హర్ష, యేసుబాబు, కీర్తన్ అనే వ్యక్తులు, వీళ్ళు ముగ్గురు ఇంతకుముందు ఫ్రెండ్స్ స్నేహితులుగా ఉండి చెడు వ్యసనాలకు బానిసయి గంజాయి తాగుతూ మద్యం సేవించడం వలన ఈ మద్యం తాగే విషయంలో గొడవపడి ఈ కీర్తన్ను, యేసుబాబు, ఈ పవన్ నల్లిపోగు పవన్ అనే వ్యక్తి పైన కత్తితోనే రాయితో దాడి చేయడం జరిగింది. దీని విషయంగా Kadapa 2 టౌన్ పిఎస్లో 260 క్రైమ్ నెంబర్గా కేసు నమోదు చేయబడి అందులో ఇద్దరు వ్యక్తుల్ని ఇద్దరు అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలించడం జరుగుతుంది. ప్రజలకు తెలియజేయడం ఏమంటే, ఎవరైనా సరే ఈ డ్రగ్స్ కానీ గంజాయి కానీ మద్యానికి బానిసపడి చెడు వ్యసనాలకు బానిస పడకుండా ఉండాలని కోరుతున్నాం. క్షణికావేశంలో జరిగిన తప్పుల వల్ల జీవితాంతం శిక్ష అనుభవించవలసి వస్తుంది.